Hello everyone, welcome back to our channel SuprajaRam. So already అందరూ తమ్మేలు చూసే ఉంటారు కదా, మదర్స్ డే సెలబ్రేషన్స్ అని మా పిల్లల స్కూల్ దగ్గరికి అయితే వచ్చాను. సో పేరెంట్స్ అందరినీ ఇన్వైట్ చేశారు టీచర్స్. ఇదంతా నారాయణ స్కూల్ అన్నమాట రాజమండ్రిలో. ఈ సెలబ్రేషన్స్ లో పేరెంట్స్ కి అయితే మంచి మంచి games పెట్టారు. చాలా మంది పేరెంట్స్ వచ్చారు, అందరూ పార్టిసిపేట్ చేశారు, చాలా బాగా ఆడారు అందరూ. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. అండ్ పేరెంట్స్ కూడా మంచి మంచి games ఆడారు, చాలా బాగా ఆడారు అందరూ. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నవారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఈ స్కూల్లో అయితే సెలబ్రేషన్స్ అయితే బాగానే చేస్తారు, స్టడీస్ కూడా పర్వాలేదు, బాగానే ఉంటాయి. మదర్స్ డే వచ్చేసి మేలో ఉంది కదా, హాలిడేస్లో ఉంది కదా, అందుకనేసి స్కూల్ లాస్ట్ డేలో అయితే మదర్స్ డే సెలబ్రేషన్స్ అయితే చేసి ఇక పిల్లలకైతే హాలిడేస్ ఇచ్చారనమాట. ఈవెంట్ సెలబ్రేషన్స్ అయితే ఇదిగో ఈ విధంగా స్టార్ట్ చేశారు. ఫస్ట్ ఫస్ట్ ఇద్దరు అమ్మాయిలతోటి క్లాసికల్ డాన్స్ చేయించారు, చాలా బాగా చేస్తున్నారు వీళ్ళిద్దరు కూడా. ఈ డాన్స్ పర్ఫార్మెన్స్ తర్వాత పేరెంట్స్కి అయితే games ఉంటాయి. ఈ విధంగా పేరెంట్స్ కి అయితే కళ్ళకి గంతలు అయితే కట్టేశారు. ఫింగర్స్ చూపిస్తున్నారు అనమాట, ఎన్ని నెంబర్స్ ఇవి ఎన్ని నెంబర్స్ అని టెస్ట్ చేస్తున్నారు పేరెంట్స్ అయితే.
ఇలా కళ్ళు.
గంతలు అయితే కట్టేశాక కొంచెం దూరంగా తీసుకొచ్చి కొంచెం కన్ఫ్యూజ్ చేస్తున్నారు అనమాట. వీళ్ళు అక్కడికి వెళ్ళి ఆ బ్యాట్ తీసుకొని బాల్ ని కొట్టాలన్నమాట, అది గేమ్. అందుకే టీచర్స్ కొంచెము వాళ్ళని దూరంగా తీసుకొచ్చి కన్ఫ్యూజ్ చేస్తున్నారు. And places, ball bat places కూడా చేంజ్ చేశారు. నెక్స్ట్ ఇంకా వాళ్ళు స్టార్ట్ అయిపోయారు, బాగానే వెళ్తున్నారు స్ట్రైట్ గా. ఈ బ్లూటూత్ ఆవిడ అయితే బాగా వచ్చి కరెక్ట్ గా అయితే బ్యాట్ తోని, షటిల్ బ్యాట్ తోని బాల్ ని బాగా కొట్టారనమాట. ఆవిడకి దొరకలేదు పాపము, బాగా ఆడారు. నెక్స్ట్ ఇంకొక ఇద్దరు పేరెంట్స్ అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు. ఇందులో ఈ శారీ వేసుకున్న మేడం అయితే స్కూల్ టీచరే అనమాట. ఎందుకంటే వాళ్ళ బాబు కూడా ఇదే స్కూల్లో చదువుతున్నాడు కాబట్టి సో ఆవిడ కూడా పేరెంటే కదా అని మేడం కూడా పార్టిసిపేట్ చేశారు. మేడం చాలా ఫాస్ట్ గా వెళ్ళిపోయింది, నిజంగా చాలా ఫన్నీ ఫన్నీ చేస్తుంది, చూడండి ఇంట్రెస్టింగ్ గా ఉంటది ఇక్కడ వీడియో.
కరెక్ట్ గా అయితే మేడం కి బ్యాట్ దొరికిందనమాట. ఆ బ్యాట్ తోని బాల్ ని కొట్టాలన్నమాట. సో మేడం అయితే ఇక్కడ చూడండి చాలా హడావిడి చేసేస్తది. ఇక్కడ అయితే మేడం చాలా ఫన్నీ ఫన్నీగా చేశారు. అందరం ఫుల్ గా ఎంజాయ్ చేసాం, నిజంగా చాలా నవ్వాము. అసలు మేడం చాలా ఫన్నీగా చేశారు. ఒరిజినల్ గా పెట్టుంటే బాగుండేది, బట్ తెలిసిన విషయమే కదా, సాంగ్స్ ప్లే అవుతున్నాయి, కాపీరైట్ వస్తుంది కదా, అందుకని. చూడండి మేడం దెబ్బకి అందరూ పారిపోతున్నారు దూరంగా. చాలా సరదాగా అనిపించింది. అంతా క్లోజ్ చేసి ఉన్నాయి కదా, అందుకని మేడంకి అర్థం కాలేదు ఎక్కడుంది బాల్ ఏంటి అని అని పాపము అన్ని చోట్ల ఇలా ఇలా కొడుతూ ఉన్నారు. సో మొత్తానికైతే మేడమే గెలిచారనమాట. ఇప్పుడైతే మ్యూజికల్ చైర్ పెట్టారు. ఈ గేమ్ కూడా చాలా బాగా ఆడారు అందరూ. ఈ గేమ్ లో కూడా పేరెంట్స్ ఉన్నారు, బట్ కూడా ఉన్నారు, ఎందుకంటే వాళ్ళ చిల్డ్రన్స్ కూడా ఇందులోనే చదువుతున్నారు కాబట్టి. స్టార్టింగ్ స్కూల్ కి వెళ్ళగానే అందరూ ప్రతి ఒక్క పేరెంట్స్ తోటి చిట్స్ అయితే తీయించారనమాట. ఆ చిట్స్ లో one number, two number, three number ఇలా అయితే రాసుంది. వన్ నెంబర్ వచ్చిన వాళ్ళంతా ఒక గ్రూపు, టూ నెంబర్ వచ్చిన వాళ్ళంతా ఒక గ్రూపు, త్రీ నెంబర్ వచ్చిన వాళ్ళంతా ఒక గ్రూపు, ఇలాగా గ్రూప్స్ వైజ్ గా డివైడ్ చేసి musical chair game and first blind చూసారు కదా ఆ గేమ్, నెక్స్ట్ ఇంకొక గేమ్ అయితే ఉంది. చాలా ఎంజాయ్ చేస్తూ ఆడుతున్నారు పేరెంట్స్ ఇంకా టీచర్స్. ఎప్పుడో చిన్నప్పుడు ఆడిన games కదా, ఇన్ని డేస్ తర్వాత ఆడాలంటే కొంచెం ఎక్సైటింగ్ గానే ఉంటుంది. సో బాగా ఆడారు అంతా.
నలుగురు పార్టిసిపెంట్స్ మిగిలారు. సో వీళ్ళల్లో ఒకరైతే మేడం ఉన్నారు, ఇంకా ముగ్గురు అయితే పార్టిసిపెంట్స్ అన్నమాట. సో ఎల్లో ఎల్లో కలర్ శారీ ఉంది కదా, ఆవిడైతే మేడము. మీరు గనక వీళ్ళ నలుగురిలో ఎవరు విన్ అవుతారో ముందే గెస్ చేయగలిగితే, ఒకవేళ గెస్ చేసి ఉంటే కామెంట్ చేయండి. మేడం అవుట్ అయ్యారు. నేనైతే మేడమే గెలుస్తారేమో అని అయితే అనుకున్నా. ఇప్పుడైతే ఇంకా ఇద్దరే మిగిలారు పేరెంట్స్ అయితే. వీళ్ళిద్దరిలో ఎవరు గెలుస్తారో చూద్దాము. వావ్, ఈ పేరెంట్ అయితే విన్ అయ్యారు మ్యూజికల్ చైర్లో. ఇప్పుడైతే గేమ్ త్రీ అనమాట. వాళ్ళు స్టార్ట్ అని చెప్పగానే ఇలా రింగ్ ఉంది కదా, రింగ్ మన మీద నుంచి వేసుకొని అవైతే ఉన్నాయి కదా కప్స్ అన్ని కరెక్ట్గా బిల్డ్ చేయాలి. ఫైవ్ ఉన్నాయి అనమాట అవి. తర్వాత ముందుకు వచ్చేసి ఈ బాల్స్ ఉన్నాయి కదా, ఈ బాల్స్ అయితే ఇక్కడ ముందు వైపు అన్ని ఆ ఫైవ్ బాల్స్ అయితే ముందు వైపు అన్ని కరెక్ట్గా పెట్టి మళ్ళీ ఫాస్ట్గా పరిగెత్తుకుంటా వెళ్ళి అక్కడ ఇంకొక రింగ్ అయితే ఉంది, అక్కడ రింగ్లో ఎవరు ఫాస్ట్గా వెళ్ళి ఆ రింగ్లోకి అయితే వెళ్ళి నించోవాలి. ఎవరు తక్కువ సెకండ్స్లో రాగలిగితే వాళ్ళే విన్నర్స్ అనమాట ఈ రౌండ్లో అయితే. ఈ రౌండ్లో కూడా ఇంకా టీచర్స్ అయితే పేరెంట్స్ ఇద్దరు అయితే పార్టిసిపేట్ చేస్తున్నారు.
పేరెంట్స్ అందరూ ఫుల్ సరదాగా హ్యాపీగా అసలు ఎంజాయ్గా ఆడుతున్నారు games అయితే. ఎప్పుడో చిన్నగా ఉన్నప్పుడు ఆడుకునే వాళ్ళం కదా, ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ games ఆడాలంటే కొంచెం టెన్షన్గానే ఉంటది. చూడ్డానికి ఈజీగానే ఉంటది, ఆడేటప్పుడు అయితే ఫుల్ కంగారు కంగారు కంగారుతోనైతే నేను ఒకటి పడేసాను చూడండి. బట్ పర్వాలేదు, థర్టీ త్రీ సెకండ్స్ వరకు అయితే నేను పెట్టగలిగాను. థర్టీ త్రీ సెకండ్స్కి అయితే వచ్చేసాను నేను. నా సెకండ్ గేమ్ ఆడేటప్పుడు మాత్రం ఫుల్ టెన్షన్, నిజంగా నాకే కాదు అందరికీ అలాగే ఉందంట. సో ఇక్కడైతే పిల్లలు పేరెంట్స్ దగ్గర అయితే బ్లెస్సింగ్స్ తీసుకుంటున్నారు. చాలా అంటే చాలా బాగుంది. అన్ని స్కూల్స్ లో అయితే ఇలా ఉండదు. ఇదైతే ఫస్ట్ టైం ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అనమాట నాకైతే. మేబీ కొన్ని స్కూల్స్ లో మాత్రమే ఇలా ఉంటుందేమో, కానీ మనతో పాటు అప్పుడప్పుడు టీచర్స్ కూడా ఇలాంటి మంచి మంచి విషయాలు చెప్తూ నేర్పిస్తూ ఉండాలి. అప్పుడే కదా వాళ్ళు ఇంకా స్ట్రిక్ట్ గా నేర్చుకునేది. రాజమండ్రిలో నారాయణ స్కూల్ అనమాట. సో స్టడీస్ అయితే పర్వాలేదు, బాగానే ఉంటాయి. అడ్మిషన్స్ జరుగుతుంది. చూసేది రాజమండ్రి వాళ్ళైతే మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి కలవచ్చు. అలాగే మీకు గనక ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.